ఓం శాంతి. మురళీ డేట్ 17 జూలై 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఈ శరీరమును చూడకుండా ఆత్మనే చూడండి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ ఆత్మతోనే మాట్లాడండి. ఈ స్థితిని తయారు చేసుకోవాలి. ఇదే ఉన్నతమైన లక్ష్యము. ప్రశ్న: పిల్లలైన మీరు బాబాతో పాటు పైకి ఇంటికి ఎప్పుడు వెళ్తారు? జవాబు: ఎప్పుడైతే అపవిత్రత అంశ మాత్రము కూడా ఉండదో అప్పుడు వెళ్తారు. ఏ విధముగా బాబా పవిత్రమైన వారు, అలాగే పిల్లలైన మీరు కూడా ఎప్పుడైతే పవిత్రముగా అవుతారో అప్పుడు పైకి వెళ్ళగలుగుతారు. ఇప్పుడు పిల్లలైన మీరు తండ్రి సమ్ముఖములో ఉన్నారు. జ్ఞాన సాగరుని ద్వారా జ్ఞానమును వింటూ ఎప్పుడైతే మీరు నిండిపోతారో, బాబాను జ్ఞానములో ఖాళీ చేసేస్తారో అప్పుడు వారు కూడా శాంతమైపోతారు. మరియు పిల్లలైన మీరు కూడా శాంతిధామములోకి వెళ్ళిపోతారు. అక్కడిక జ్ఞాన బిందువులు ఆగిపోతాయి. వారు సర్వస్వము ఇచ్చేశాక ఆ తర్వాత ఇక సైలెన్స్లో ఉండడమే వారి పాత్ర. ఓం శాంతి. శివ భగవాన్ వాచ. శివ భగవాన్ వాచ అని అన్నప్పుడు ఒక్క శివుడే భగవంతుడు లేక పరమపిత అని అర్థం చేసుకోవాలి. వారినే పిల్లలైన మీరు లేక ఆత్మలు స్మృతి చేస్తారు. రచయితైన తండ్రి ద్వారా పరిచయం అయితే లభించింది. నెంబర్ వారీగా పురుషార్థమనుసారంగానే స్మృతి చేస్తూ ఉంటారు. అందరూ ఏకరసముగా స్మృతి చెయ్యరు. ఇది చాలా సూక్ష్మమైన విషయం. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ ఇతరులను కూడా ఆత్మగా భావించగలిగే స్థితిని తయారు చేసుకోవడంలో సమయం పడుతుంది. ఆ మనుషులకైతే ఏమీ తెలియదు. ఏమీ తెలియని కారణంగా సర్వవ్యాపి అని అనేస్తారు. ఏ విధంగా పిల్లలైన మీరు స్వయాన్ని ఆత్మగా భావిస్తారు, తండ్రిని స్మృతి చేస్తారు, అలా ఇంకెవ్వరూ స్మృతి చెయ్యరు. ఏ ఆత్మ యొక్క యోగము తండ్రితో జోడింపబడి లేదు. ఈ విషయాలు చాలా గుహ్యమైనవి, సూక్ష్మమైనవి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చెయ్యాలి.
మనమంతా సోదరులము అని కూడా అంటారు. కావున ఆత్మనే చూడాలి, శరీరమును చూడకూడదు. ఇది చాలా పెద్ద గమ్యము. తండ్రిని ఎప్పుడూ స్మృతి చేయని వారు కూడా ఎంతోమంది ఉన్నారు. ఆత్మపైన మురికి పట్టి ఉంది. ముఖ్యంగా ఇది ఆత్మ విషయమే. సతో ప్రధానంగా ఉన్న ఆత్మయే ఇప్పుడు తమో ప్రధానముగా అయ్యింది. ఈ జ్ఞానం ఆత్మలో ఉంది. జ్ఞానసాగరుడు పరమాత్మయే. మీరు స్వయాన్ని జ్ఞానసాగరులుగా పిలుచుకోరు. తండ్రి నుండి పూర్తి జ్ఞానాన్ని తీసుకోవాలి అని మీకు తెలుసు. వారు తమ వద్ద ఉంచుకుని ఏం చేస్తారు? అవినాశి జ్ఞానరత్నాల ధనమునైతే పిల్లలకు ఇవ్వవలసిందే. పిల్లలు నెంబర్ వారీగా పురుషార్థానుసారముగా వాటిని తీసుకుంటారు. ఎవరైతే ఎక్కువగా తీసుకుంటారో వారే మంచి సేవను చేయగలుగుతారు. తండ్రిని జ్ఞానసాగరుడు అని అంటారు. వారు కూడా ఆత్మయే, అలాగే మీరు కూడా ఆత్మలే. ఆత్మలైన మీరు మొత్తం జ్ఞానం అంతటినీ తీసుకుంటారు. ఏ విధముగా వారు సదా పవిత్రముగా ఉంటారో అలాగే మీరు కూడా సదా పవిత్రముగా అవుతారు. మళ్ళీ ఎప్పుడైతే అపవిత్రత అంశ మాత్రము కూడా ఉండదో అప్పుడిక పైకి వెళ్ళిపోతారు. తండ్రి స్మృతి యాత్ర అనే యుక్తిని నేర్పిస్తారు. రోజంతా స్మృతి చేయలేరని కూడా మీకు తెలుసు. ఇక్కడ పిల్లలైన మీకు బాబా సమ్ముఖముగా కూర్చుని అర్థం చేయిస్తారు. ఇతర పిల్లలు సమ్ముఖముగా వినరు, మురళి చదువుకుంటారు. ఇక్కడ మీరు సమ్ముఖముగా ఉన్నారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి మరియు జ్ఞానాన్ని కూడా ధారణ చేయండి. మనం తండ్రి వలె సంపూర్ణ జ్ఞాన సాగరులుగా అవ్వాలి. పూర్తి జ్ఞానాన్ని అర్థం చేసుకున్నట్లయితే అది తండ్రిని జ్ఞానంలో ఖాళీ చేసినట్లే. ఆ తర్వాత వారిక శాంతమైపోతారు. అలాగని వారి లోపల జ్ఞానం తిరుగుతూ ఉంటుందని కాదు. అంతటినీ ఇచ్చేసాక ఇక వారికి సైలెన్స్లో ఉండే పాత్రయే ఉంటుంది. మీరు సైలెన్స్లో ఉన్నప్పుడు జ్ఞానము చిందదు. ఆత్మ సంస్కారాలు తీసుకువెళ్తుంది అని కూడా బాబా అర్థం చేయించారు. ఎవరైనా సన్యాసి ఆత్మ మళ్ళీ జన్మిస్తే బాల్యంలోనే తనకు శాస్త్రాలు కంఠస్థమైపోతాయి. ఆ తర్వాత అతడి పేరు ఎంతో ప్రఖ్యాతమవుతుంది. ఇప్పుడు మీరు కొత్త ప్రపంచంలోకి వెళ్ళేందుకు ఇక్కడకు వచ్చారు.
అక్కడకు జ్ఞాన సంస్కారాలను తీసుకురాలేరు. ఆ సంస్కారాలు గుప్తమైపోతాయి. ఇక ఆ తర్వాత ఆత్మలు నెంబర్ వారీగా పురుషార్థానుసారముగా తమ సీటును తీసుకుంటాయి. ఆ తర్వాత మీ శరీరాలకు పేర్లు ఉంటాయి. శివబాబా నిరాకారుడు. నేను ఈ ఇంద్రియాలను అద్దెకి తీసుకుంటాను అని వారు అంటారు. వారు కేవలం వినిపించేందుకే వస్తారు. వారు ఎవ్వరి జ్ఞానమును వినరు. ఎందుకంటే వారు స్వయం జ్ఞానసాగర్లు కదా. కేవలం నోటి ద్వారానే వారు ముఖ్యమైన పనిని చేస్తారు. అందరికీ దారిని తెలిపేందుకే వారు వస్తారు. మరి ఇక వారు వినవలసిన అవసరమేముంది? వారు ఎల్లప్పుడూ ఇలా ఇలా చెయ్యండి అనే వినిపిస్తూ ఉంటారు. మొత్తం వృక్షం యొక్క రహస్యమును వారు వినిపిస్తారు. కొత్త ప్రపంచము చాలా చిన్నగా ఉంటుందని పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. ఈ పాత ప్రపంచం ఎంత పెద్దది! మొత్తం ప్రపంచంలో ఎన్ని లైట్లు వెలుగుతూ ఉంటాయి. లైటు ద్వారా ఏమేమి అవుతున్నాయో చూడండి. అక్కడ ప్రపంచము చిన్నగానే ఉంటుంది. అలాగే లైట్ కూడా కొద్దిగానే ఉంటుంది. అదొక చిన్న పల్లెటూరులాగా ఉంటుంది. ఇప్పుడు ఎంత పెద్ద పెద్ద ఇళ్ళు ఉన్నాయి. అక్కడ అన్నీ ఉండవు. కొన్ని ముఖ్యమైన మంచి మార్గాలు ఉంటాయి. పంచతత్వాలు కూడా అక్కడ సతోప్రధానముగా అయిపోతాయి. అవి ఎప్పుడూ చంచలమవ్వవు. దానిని సుఖధామము అని అంటారు. దాని పేరే స్వర్గము. ముందు ముందు మీరు ఎంతగా సమీపంగా వస్తారో అంతగా వృద్ధి పొందుతూ ఉంటారు. తండ్రి కూడా సాక్షాత్కారం చేయిస్తూ ఉంటారు. ఆ తర్వాత ఆ సమయంలో యుద్ధాలలో కూడా సైన్యము, విమానాలు మొదలైన వాటి అవసరం కూడా ఉండదు. మేమిక్కడ కూర్చునే అందరినీ అంతం చేయగలము అని వారు అంటారు. మరి అలాంటప్పుడు ఏరోప్లేన్లు మొదలైనవి ఉపయోగపడతాయా? ఆ తర్వాత చంద్రుడు మొదలైన గ్రహాలపైకి ప్లాట్లు మొదలైన వాటిని చూసేందుకు కూడా వెళ్ళలేరు. ఇదంతా వ్యర్థమైన విజ్ఞాన గర్వము మాత్రమే. ఎంతగా ప్రదర్శించుకుంటున్నారు! జ్ఞానంలో ఎంతటి సైలెన్స్ ఉంది! దీనిని ఈశ్వరుడు ఇచ్చినది అని అంటారు. సైన్స్లో అంతా శబ్దమే. వారికి అసలు శాంతిని గురించే తెలియదు. విశ్వంలో శాంతి కొత్త ప్రపంచంలోనే ఉండేదని, అది సుఖధామము అని మీకు తెలుసు. ఇప్పుడంతా దుఃఖము, అశాంతియే. మీరు శాంతిని కోరుకుంటున్నారు. అసలు ఎప్పుడూ అశాంతియే ఉండకూడదు అనుకుంటున్నారు. అది కేవలం శాంతిధామము మరియు సుఖధామములోనే ఉంటుంది అని కూడా అర్థం చేయించాలి.
స్వర్గమునైతే అందరూ కోరుకుంటారు. భారతవాసులే వైకుంఠమును స్వర్గమును తలుచుకుంటారు. ఇతర ధర్మాల వారు వైకుంఠాన్ని తలుచుకోరు. వారు కేవలం శాంతినే తలుచుకుంటారు. సుఖమునైతే వారు తలుచుకోలేరు. అలా లాలో లేదు. సుఖమునైతే మీరే తలుచుకుంటారు. కావుననే మమ్మల్ని దుఃఖాల నుండి విముక్తులను చెయ్యండి అని పిలుస్తారు. ఆత్మలు నిజానికి శాంతిధామ నివాసులు. ఇది కూడా ఎవరికీ తెలియదు. తండ్రి వచ్చి మీరు తెలివి తక్కువ వారిగా ఉండేవారు అని అర్థం చేయిస్తారు. ఎప్పటి నుండి అలా అయ్యారు? 16 కళల నుండి 14, 12 కళల వారిగా అవుతారు. అనగా తెలివి తక్కువ వారిగా అవుతూ ఉంటారు. ఇప్పుడైతే ఏ కళలు లేవు. స్త్రీలకు దుఃఖం ఎందుకు ఉంది అని కాన్ఫరెన్స్లు చేస్తూ ఉంటారు. అరే, దుఃఖమైతే మొత్తం ప్రపంచమంతట్లోనూ ఉంది. అపారమైన దుఃఖం ఉంది. మరి ఇప్పుడు విశ్వంలో శాంతి ఎలా ఏర్పడగలదు? ఇప్పుడైతే లెక్కలేనన్ని ధర్మాలు ఉన్నాయి. మొత్తం విశ్వమంతటిలో శాంతి అనేది ఇప్పుడు ఏర్పడజాలదు. సుఖమును గుర్చైతే తెలియనే తెలియదు. ఈ ప్రపంచంలో అనేక రకాలైన దుఃఖాలు ఉన్నాయి, అశాంతి ఉంది అని పిల్లలైన మీకు బాబా కూర్చుని అర్థం చేయిస్తారు. ఎక్కడి నుండైతే ఆత్మలైన మనం వచ్చామో అది శాంతిధామము. మరి ఎక్కడైతే ఈ ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఉండేదో అది సుఖధామము. ఆది సనాతన హిందూ ధర్మము అని అనరు. ఆది అనగా ప్రాచీనమైనది. అది సత్యుగంలోనే ఉండేది. ఆ సమయంలో అందరూ పవిత్రముగా ఉండేవారు. అది నిర్వికారి ప్రపంచము. అక్కడ వికారము అన్న మాటే లేదు. తేడా అయితే ఉంది కదా. మొట్టమొదట నిర్వికారత్వము కావాలి కదా. కావుననే బాబా మధురాతి మధురమైన పిల్లలు, కామంపై విజయాన్ని పొందండి, స్వయాన్ని ఆత్మగా భావించండి అని చెబుతారు. ఇప్పుడు ఆత్మ అపవిత్రముగా ఉంది. ఆత్మలో మలినాలు కలిశాయి కాబట్టి నగలు అనగా శరీరాలు కూడా అలా తయారయ్యాయి. ఆత్మ పవిత్రముగా అయితే నగలు కూడా పవిత్రముగానే ఉంటాయి. దానినే నిర్వికారి లోకము అని అంటారు. మర్రి వృక్షం యొక్క ఉదాహరణ కూడా మీరు ఇవ్వవచ్చు. మొత్తం వృక్షమంతా నిల్చునుంది, కానీ దాని కాండమే లేదు. అలాగే ఈ ఆది సనాతన దేవీ దేవతా ధర్మము లేదు, మిగిలినవన్నీ ఉన్నాయి.
అందరూ అపవిత్రులుగా ఉన్నారు. వీరిని మనుష్యులు అని అంటారు. అక్కడ ఉండేది దేవతలు. నేను మనుష్యులను దేవతలుగా తయారు చేసేందుకు వచ్చాను. 84 జన్మలను కూడా మనుష్యులే తీసుకుంటారు. తమో ప్రధానులుగా అయిపోతే ఆది సనాతన దేవీ దేవత ధర్మం వారిని అంటే హిందువులు అని అనేస్తారని మెట్ల చిత్రంలో చూపించాలి. వారిని దేవతలు అని అనరు. తమో ప్రధానులుగా అయిపోతే హిందువులు అని అనేస్తారని మెట్ల చిత్రంలో చూపించాలి. వారిని దేవతలు అని అనరు, ఎందుకంటే పతితులుగా ఉన్నారు. డ్రామాలో ఈ రహస్యం ఉంది కదా. నిజానికి హిందూ ధర్మం అంటూ ఏదీ లేదు. ఆది సనాతనమైన దేవీ దేవతలుగా మనమే ఉండేవారము. భారతదేశమే పవిత్రముగా ఉండేది. ఇప్పుడు అపవిత్రముగా అయ్యింది. కావున స్వయాన్ని హిందువులుగా పిలుచుకుంటారు. హిందూ ధర్మాన్ని ఎవరూ స్థాపించలేదు. ఈ విషయాలను పిల్లలు బాగా ధారణ చేసి అర్థం చేయించాలి. ఈ రోజుల్లో అంతటి సమయాన్ని కూడా ఇవ్వరు. తక్కువలో తక్కువ అరగంట ఇస్తే ఈ పాయింట్లను వినిపించవచ్చు. పాయింట్లయితే లెక్కలేనన్ని ఉన్నాయి. మళ్ళీ వాటి నుండి ముఖ్యమైనవి వినిపించటం జరుగుతుంది. చదువులో కూడా ఎంతెంతగా పై చదువులు చదువుతూ ఉంటారో అప్పుడు ఇంకా చిన్న చిన్న పాఠాలైన అక్షరాలు మొదలైనవి గుర్తుండవు, వాటిని మర్చిపోతారు. ఇప్పుడు మీ జ్ఞానం మారిపోయింది అని మీతో కూడా అంటారు. అరే, చదువులో పై పైకి వెళుతూ ఉంటే మొదటి చదువును మర్చిపోతూ ఉంటారు కదా. అలాగే బాబా కూడా మాకు నిత్యము కొత్త కొత్త విషయాలు వినిపిస్తారు. మొదట తేలికపాటి చదువు ఉండేది. ఇప్పుడైతే బాబా గుహ్యాతి గుహ్యమైన విషయాలను వినిపిస్తూ ఉంటారు. వారు జ్ఞానసాగరుడు కదా. వినిపిస్తూ వినిపిస్తూ చివరిలో అల్లాను అర్థం చేసుకున్నా చాలు అని రెండు మాటలను అంటారు. తండ్రిని తెలుసుకోవటం ద్వారా వారసత్వాన్ని కూడా తెలుసుకుంటారు. కేవలం అది అర్థం చేయించినా చాలు. ఎవరైతే ఎక్కువ జ్ఞానాన్ని ధారణ చెయ్యలేరో వారు ఉన్నత పదవిని కూడా పొందలేరు. పాస్ విత్ హానర్లుగా అవ్వలేరు. వారు కర్మాతీత స్థితిని పొందజాలరు. ఇందులో ఎంతో శ్రమించాలి. స్మృతిలో కూడా శ్రమ ఉంది. అలాగే జ్ఞానమును ధారణ చేయటంలో కూడా కష్టపడాలి. ఈ రెండు విషయాలలో అందరూ చురుకైన వారుగా అవ్వటం కూడా జరగదు.
రాజధాని స్థాపన జరుగుతోంది. అందరూ నరు నుండి నారాయణుగా ఎలా అవ్వగలరు? ఈ గీతా పాఠశాల లక్ష్యము అదే. ఇది ఆ గీతా జ్ఞానమే. అది కూడా ఎవరిస్తారు అనేది మీకు తప్ప ఇంకెవరికీ తెలియదు. కృష్ణుడు ఎవరైతే 84 జన్మల అంతిమంలో నల్లగా అయిపోయాడో అతడు ఇప్పుడు జ్ఞానమును వింటున్నాడు. ఇప్పుడు ఇది శ్మశాన వాటిక. ఇదే మళ్ళీ స్వర్గముగా అవ్వనున్నది. ఇప్పుడు మీరు జ్ఞానచితిపై కూర్చుని పూజారుల నుండి పూజ్యులుగా తప్పకుండా అవ్వాలి. సైన్స్ వారు కూడా ఎంతో తెలివైన వారిగా అవుతూ ఉంటారు. ఇన్వెన్షన్లు కనుగొంటూ ఉంటారు. భారతవాసులు ప్రతి విషయం యొక్క తెలివితేటలను అక్కడి నుండే నేర్చుకుని వస్తారు. వారు కూడా చివరిలో వస్తారు. కానీ ఇంతటి జ్ఞానాన్ని తీసుకోలేరు. మళ్ళీ అక్కడికి కూడా వచ్చి ఈ ఇంజనీరింగ్ మొదలైన పనులే చేస్తారు. వారు రాజు రాణులుగా అవ్వలేరు. రాజు రాణుల ముందు వారు సేవకులుగా ఉంటారు. అటువంటి ఇన్వెన్షన్లు కనుగొంటూ ఉంటారు. సుఖము కొరకే రాజు రాణులుగా అవుతారు. అక్కడైతే అన్ని సుఖాలు లభించనున్నాయి. కావున పిల్లలు పూర్తి పురుషార్థమును చెయ్యాలి. పూర్తిగా పాస్ అయి కర్మాతీత స్థితిని పొందాలి. త్వరగా వెళ్ళిపోవాలి అనే ఆలోచన రాకూడదు. ఇప్పుడు మీరు ఈశ్వరీయ సంతానము. ఇక్కడ తండ్రి చదివిస్తున్నారు. ఇది మనుషుల్ని పరివర్తన చేసే మిషన్. బౌద్ధుల క్రైస్తవుల మిషన్ ఉంటుంది కదా. కృష్ణుడు మరియు క్రైస్తవుల రాశి కూడా కలుస్తుంది. వారికి ఇచ్చిపుచ్చుకోవడాల సంబంధం కూడా ఎంతో ఉంది. ఎవరైతే ఇంతగా సహాయం చేస్తారో వారి భాష మొదలైన వాటిని వదిలివేయటం కూడా ఒక రకమైన అవమానమే. వారైతే చివరిలోనే వస్తారు. వారు ఎక్కువ సుఖమును పొందరు. వారు ఎక్కువ దుఃఖాన్ని పొందరు. మొత్తం ఇన్వెన్షన్లన్నింటినీ వారే కనుగొంటారు. ఇక్కడ ప్రయత్నిస్తారు, కానీ అంత యాక్యురేట్గా తయారు చేయలేరు. విదేశీ వస్తువులు బాగుంటాయి, వారు నిజాయితీగా తయారు చేస్తారు. ఇక్కడ నిజాయితీగా తయారు చెయ్యరు. బాబా చెప్తున్నారు, విదేశీ వస్తువులు బాగుంటాయి, వారు నిజాయితీగా తయారు చేస్తారు. ఇక్కడ నిజాయితీగా తయారు చెయ్యరు. అపారమైన దుఃఖం ఉంది. అందరి దుఃఖాలను దూరం చేసేవారు ఒక్క తండ్రి తప్ప ఇంకే మానవ మాత్రులు లేరు. విశ్వంలో శాంతి ఏర్పడాలని ఎన్ని కాన్ఫరెన్సులు చేసినా ఎదురు దెబ్బలు తింటూనే ఉంటారు. కేవలం మాతల దుఃఖాల విషయమే కాదు, ఇక్కడైతే అనేక రకాలైన దుఃఖాలు ఉన్నాయి. మొత్తం ప్రపంచమంతట్లోనూ పోట్లాట్లు, మారణహోమ విషయమే ఉంది. పైసాకు విలువ చేసే విషయాలపై కూడా మారణహోమాలు జరుపుతూ ఉంటారు.
అక్కడైతే దుఃఖం అనే విషయమే ఉండదు. ఈ లెక్కను కూడా చూడాలి. యుద్ధం ఎప్పుడైనా ప్రారంభమవ్వచ్చు. భారతదేశంలోకి రావణుడు ఎప్పుడైతే వస్తాడో అప్పుడు మొట్టమొదట ఇంట్లో గొడవ ప్రారంభమవుతుంది. వేరువేరైపోతారు, పరస్పరం పోట్లాడుకుంటారు, చస్తారు. ఆ తర్వాత బయట వారు వస్తారు. మొదట బ్రిటిష్ వారు లేరు. వారు తర్వాత వచ్చి మధ్యలో లంచం మొదలైనవిచ్చి తమ రాజ్యాన్ని ఏర్పరచుకుంటారు. ఎంతగా రాత్రికి పగలకు ఉన్నంత తేడా ఉంది. కొత్త వారు ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. ఇది కొత్త జ్ఞానం కదా. ఇది మళ్ళీ ప్రాయలోపమైపోతుంది. తండ్రి జ్ఞానాన్ని ఇస్తారు, మళ్ళీ అది ప్రాయలోపమైపోతుంది. ఇదొక్కటే చదువు. ఇది ఒకేసారి ఒకే తండ్రి ద్వారా లభిస్తుంది. ముందు ముందు మీకు ఇలా ఇలా అవుతారు అని అంతా సాక్షాత్కారం అవుతుంది. కానీ ఆ సమయంలో ఏం చేయగలరు? ఉన్నతిని పొందలేరు. రిజల్ట్ వెలువడ్డాక మళ్ళీ ట్రాన్స్ఫర్ అయ్యే విషయం ఉండదు. ఆ తర్వాత ఏడుస్తారు, తల కొట్టుకుంటారు. మనం కొత్త ప్రపంచంలోకి బదిలీ అయిపోతాము. త్వర త్వరగా నలువైపులా శబ్దం వ్యాపించిపోవాలి అని మీరు కష్టపడుతూ ఉంటారు. ఆ తర్వాత తమకు తామే సెంటర్ల వద్దకు పరిగెడుతూ ఉంటారు. కానీ ఎంత ఆలస్యం అవుతూ ఉంటే అంతగా టూ లేట్ అవుతూ ఉంటారు. ఇక ఏమీ జమ అవ్వదు. అప్పుడిక డబ్బు అవసరమే ఉండదు. అర్థం చేయించేందుకు మీకు ఈ బ్యాడ్జీ చాలు. మళ్ళీ బ్రహ్మయే విష్ణువుగా, విష్ణువే బ్రహ్మగా అవుతాడు. ఈ బ్యాడ్జీ ఎటువంటిది అంటే ఇందులో అన్ని శాస్త్రాల సారము ఇమిడి ఉంది. బాబా బ్యాడ్జీ మహిమను ఎంతగానో చేస్తారు. మీ ఈ బ్యాడ్జీని అందరూ తమ కళ్ళకు హత్తుకునే రోజు కూడా వస్తుంది. మన్మనా భవ, నన్ను స్మృతి చేసినట్లయితే మీరు ఇలా అవుతారు అని ఇందులో ఉంది. మళ్ళీ వీరే 84 జన్మలను తీసుకుంటారు. పునర్జన్మలు తీసుకోని వారు ఒక్క తండ్రియే. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, స్మృతి పురుషార్థము మరియు జ్ఞాన ధారణ ద్వారా కర్మాతీత స్థితిని పొందే పురుషార్థమును చేయాలి. జ్ఞాన సాగర్ను సంపూర్ణ జ్ఞానమును స్వయంలో ధారణ చేయాలి.
రెండో పాయింట్, ఆత్మలో ఏ మలినాలైతే కలిసాయో వాటిని తొలగించుకుని సంపూర్ణ నిర్వీకారులుగా అవ్వాలి. అంశ మాత్రము కూడా అపవిత్రత ఉండకూడదు. ఆత్మలైన మనం సోదరులము అన్న అభ్యాసమును చేయాలి. ఈరోజు వరదానము, సమయము మరియు సంకల్పరూపీ ఖజానాపై అటెన్షన్ పెట్టి జమా ఖాతాను పెంచుకునే పదమాపతి భవ. సమయము మరియు సంకల్పరూపీ ఖజానాపై అటెన్షన్ పెట్టి జమా ఖాతాను పెంచుకునే పదమా పదమాపతి భవ. వరదానం యొక్క వివరణ, మామూలుగా కూడా ఖజానాలు అయితే చాలా ఉన్నాయి, కానీ సమయము మరియు సంకల్పములు విశేషంగా ఈ రెండు ఖజానాలపై అటెన్షన్ ఇవ్వండి. ప్రతి సమయము ప్రతి సంకల్పము శ్రేష్టమైనది మరియు శుభమైనదిగా ఉన్నట్లయితే జమా ఖాతా పెరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో ఒక్కటి జమ చేసినట్లయితే పదమాలు లభిస్తాయి. లెక్క ఉంది. ఒకటికి పదమ గుణాలుగా చేసి ఇచ్చే బ్యాంక్ ఇది. కాబట్టి ఏం జరిగినా కానీ త్యాగం చేయవలసిందే, తపస్సు చేయవలసిందే, నిర్మాణులుగా అవ్వవలసిందే. ఏం జరిగినా కానీ ఈ రెండు విషయాలపై అటెన్షన్ ఉన్నట్లయితే పదమా పదమాపతులుగా అయిపోతారు. స్లోగన్, మనోబలముతో సేవ చేసినట్లయితే దాని ప్రారబ్ధము అనేక రెట్లు ఎక్కువగా లభిస్తుంది. మనోబలముతో సేవ చేసినట్లయితే దాని ప్రారబ్ధము అనేక రెట్లు ఎక్కువగా లభిస్తుంది. ఓం శాంతి.